అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన మెదడు చురుకుగా ఉండాలి అని అంటే మనం ఏ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయం తెలుసుకుందాం. మనిషి మేధస్సు పెరగాలన్నా, తనలో ఉన్నటువంటి నైపుణ్యాలు, స్కిల్స్ పెరగాలన్నా మెదడు ఎప్పుడు కూడా చురుగ్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మెదడు చురుగ్గా ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క తెలివితేటలను మనం పెంచుకోగలుగుతాం, జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాం. అయితే మెదడు చురుకుగా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అని ఆలోచన చేస్తే, మనం నిరంతరం ఏదో ఒక కొత్త విషయాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నం చేయాలి. అంటే ఒక నిత్య విద్యార్థిలా ఉండాలి. ఎప్పుడైతే కొత్త విషయాలను తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేసావో మనం కొత్త కొత్త జ్ఞానాన్ని సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మనిషి ఎలా ఉంటాడనంటే తను తెలిసినటువంటి ఆ విద్య మీదే ఉండిపోతాడు. అది నైపుణ్యం. ఫర్ ఎగ్జాంపుల్, ఏదైనా ఒక కార్పెంటర్ ఉన్నాడు అనుకోండి, తనకి ఆ వృత్తి మీద ఉన్నటువంటి నైపుణ్యం మీద బేస్ అయ్యి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు, సంతృప్తి పడిపోతాడు. లేదా ఒక వంట చేసేటటువంటి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి మరొక దాని మీద ఇంకా కాన్సన్ట్రేట్ చేయడు. మనం అందరం కూడా నీకున్నటువంటి డ్రైవింగ్ మీద నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి దాని మీదే ఉండిపోతాడు, మరొకటి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయడు. కానీ ఎవరైతే నిరంతరం కొత్త విషయాలు, నాకు డ్రైవింగ్ వచ్చు, వంట నేర్చుకోవడం కూడా నేర్చుకోవాలనే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఆ వంట మీద ప్రావీణ్యం సంపాదించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా మనం ఒకదాని మీద ఉండిపోకుండా మరొకటి కొత్త విషయాలను నేర్చుకునేటువంటి ప్రయత్నం కనుక చేయగలిగితే ఖచ్చితంగా మన మెదడు ఎప్పుడూ చురుకుగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే తెలిసినటువంటి విషయం గురించి మెదడు ఎక్కువగా పనిచేయదు, అది రొటీన్ వర్క్ అయిపోతుంది. రోజు చేసేటటువంటి విధంగానే ఆ మెదడు అలాగే పనిచేస్తూ ఉంటుంది తప్పించి వేరే కొత్త దాని గురించి ఆలోచన చేయదు. కాబట్టి ఈ ప్రయత్నం కనుక మనం చేస్తే, కొత్త విషయాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం కనుక చేస్తే మెదడు చురుకుగా పనిచేసేటటువంటి పరిస్థితి. అందుకనే ఫజిల్స్, క్విజ్ కాంపిటీషన్స్, ఫజిల్స్ ఇవన్నీ కూడా ఎందుకంటే కొత్తగా ఆలోచన చేస్తాం కాబట్టి చురుకుగా అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. స్టూడెంట్స్ కూడా ఏదో ఒకదాని మీద నాకు మ్యాథ్స్ బాగా వచ్చు అని అనుకుంటే సైన్స్ మీద కాన్సన్ట్రేట్ చేసేటటువంటి ప్రయత్నం చేయాలి. అలా కొత్త దాని మీద ఇంకొకటి నేర్చుకోలేనటువంటి ప్రయత్నం కనుక చేస్తే మెదడు చురుకుగా తయారయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
మరొకటి, మెదడు చురుకుగా ఉండాలి అని అంటే కొత్తగా ఆలోచించడం నేర్చుకోవాలి. క్రియేటివ్ థింకింగ్ అంటే అందరూ ఆలోచించేటటువంటి విధంగా కాకుండా కొత్త కోణంలో మనం ఆలోచించగలగటం. ఏదైనా ఒక సమస్య వస్తే ఆ సమస్య పరిష్కరించుకోవడం కోసం వివిధ పద్ధతులను అనుసరించడం, లేదా సమస్య ఏ కోణం నుంచి వచ్చిందో ఆ కోణాన్ని తెలుసుకోగలిగి ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేయటం. అంటే క్రియేటివ్ థింకింగ్ అనేది ఈరోజు సమాజంలో ఎవరు నిలబడతారు అని అంటే ఎవరైతే భిన్నంగా ఆలోచించగలుగుతారో, అందరూ ఆలోచించే దానికి కాకుండా దానికి భిన్నంగా ఆలోచించి సమస్యను పరిష్కరించుకోగలుగుతారో వాళ్ళే నిలబడగలుగుతారు. అలాగే మెదడు చైతన్యవంతంగా ఎప్పుడూ ఉండాలి అని అంటే ఎవరి మీద ఆధారపడేటువంటి పరిస్థితి ఉండకూడదు. ఏ సమస్యనైనా సరే నువ్వు పరిష్కరించుకునేటువంటి విధంగా నువ్వు తయారవ్వాలి. అలా తయారైనప్పుడు నీలో ఉన్నటువంటి భయాలు పోతాయి. అంతేగాని ప్రతిదానికి ఎవరో ఒకరి మీద డిపెండ్ అయిపోతే నీ మెదడు ఆలోచించడం మానేస్తుంది. సాధారణంగా మనం ఏం చేస్తాం, ఏదైనా చిన్న కష్టం వస్తే ఎవరో ఒకరిని సహాయం కోరుకుంటాం. ఆ కష్టాన్ని నుంచి బయటపడటానికి లేదా ఆ సమస్య నుంచి బయటపడడానికి సలహాలు సూచనలు ఇవ్వమని, హెల్ప్ చేయమని కోరుతాం. వాళ్ళు సలహాలు సూచనలు మన మీద అభిమానంతో ఇస్తారు. కానీ నువ్వు కొత్తగా ఏది ఆలోచించేటటువంటి అవకాశం ఉండదు. ఆ సమస్య పరిష్కారానికి నువ్వు కూడా ప్రయత్నం చేసి ఎవరి మీద ఆధారపడిపోకుండా నువ్వు కనుక ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు నీ మెదడు ఎప్పుడూ చైతన్యవంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆ ప్రయత్నం మనం ఎప్పుడూ చేయాలి. ఎవరి మీద అతిగా డిపెండ్ అయిపోవడం అనేది మనం తగ్గించుకోవాలి. అలా తగ్గించుకోగలిగినప్పుడు మాత్రమే మన మేధస్సు ఎక్కువ పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అట్ the same time మన మైండ్ ఎప్పుడు కూడా చైతన్యవంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే కంఫర్ట్ జోన్ నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయాలి. సర్వసాధారణంగా మనందరం కూడా రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడం. రిస్క్ అంటే భయం, ఎందుకులే అనవసరమైనటువంటి ప్రయత్నం చేయటం, ఇప్పుడు బాగానే ఉంది కదా అనేటువంటి ఆలోచనతో ఉంటాం. కానీ మన మెదడు చైతన్యవంతంగా ఉండాలి అని అంటే రిస్క్ అనేది చేయాలి. సౌకర్యవంతమైనటువంటి జీవితం కాకుండా మనం కష్టపడేటువంటి అలవాటు నేర్చుకోగలగాలి. ఎప్పుడు వస్తుంది అన్ని కొత్త విషయాలు తెలుసుకునేప్పుడు ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది, శారీరక శ్రమ ఉంటుంది, అలాగే మైండ్ కూడా ఎక్కువ పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ప్రయత్నం మనం చేయాలి. రిస్క్ తీసుకోవటానికి ఇష్టపడగలిగితే ఖచ్చితంగా మన మెదడు చైతన్యవంతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్ని మనం జాగ్రత్తగా గమనించి మన మన మనస్సు లేదా మన యొక్క మేధస్సు రెండు లింక్ చేయాలి అని అంటే ఈ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయాలి. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి, ఎవరి మీద ఆధారపడకుండా ఇండివిజువల్గా బ్రతికేటటువంటి ప్రయత్నం చేయడానికి, సమస్యలను కొత్త కోణంలో ఆలోచించుకొని పరిష్కరించుకునేటువంటి మార్గాలను అన్వేషించడానికి, క్రియేటివ్ థింకింగ్తో ఆలోచించడానికి, మరోటి ఎప్పుడు కూడా విజయానికి షార్ట్ కట్లు ఎత్తుక్కోకూడదు. ఈజీగా మనం విన్ అయిపోవాలనో లేకపోతే ఈజీగా పరీక్ష పాస్ అయిపోవటానికి వేరే మార్గాలు, ఇతర మార్గాలను అన్వేషించుకోవటం, మేనేజ్ చేసుకోవటం ఇవి కాదు. ఏదైనా సరే మనం కష్టపడి సాధించాలి. విజయం అనేది ఊరకనే రాదు, మన ప్రయత్నం వల్ల వస్తుంది, మన శ్రమ వల్ల వస్తుంది అనేటువంటి వాస్తవాన్ని గ్రహించి షార్ట్ కట్లు మానేసి ఎలా అయితే విజయం రావాలో, ఎలా అయితే విజయం వస్తే మన అభివృద్ధి జరుగుతుందో, మన నైపుణ్యాలు పెరుగుతాయో, మన మేధస్సు పెరుగుతుందో, మన జ్ఞానం పెరుగుతుందో, ఇది ఆలోచించుకొని అలాగే ప్రయత్నం చేస్తే మనసు ఎప్పుడు, మేధస్సు ఎప్పుడు కూడా చైతన్యవంతంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది జాగ్రత్తగా మన మెదడుని ఎప్పుడూ చైతన్యవంతంగా ఉంచుకోవాలని అంటే ఈ ప్రయత్నాలు కనుక మనం నిరంతరం చేయగలిగితే, వినూత్నంగా ఆలోచించండి. ఈరోజు యువత అది మిస్ అవుతూ ఉంది. చాలా మేధస్సు ఉంది, చాలా తెలివితేటలు ఉన్నాయి, కానీ ఏ చిన్న సమస్యను కూడా పరిష్కరించుకోలేరు. కారణం ఏంటంటే వాళ్ళు డిపెండెంట్ అయిపోతున్నారు, వేరే వాళ్ళ మీద ఆధారపడిపోతున్నారు. నీ మన నీ మైండ్ కొత్తగా ఆలోచన చేయట్లేదు. కాబట్టి ఆ ప్రయత్నం మనం చేయండి. ఏదో అలా జీవితాన్ని గడిపేయకుండా రోజు చైతన్యవంతంగా ఉండాలి అని అంటే రోజు ఏదో కొత్త విషయాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నం, రిస్క్ చేయండి, కొత్త కొత్త విషయాల్ని పూర్తి చేయాలనే ప్రయత్నం చేయండి. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే లైఫ్ కూడా చాలా హ్యాపీగా, ఆనందంగా ఉంటుంది, ఒక ఛాలెంజింగ్గా ఉంటుంది. నిన్ను నీ నీలో ఉన్నటువంటి ప్రతిభ నీకు తెలిసేటటువంటి అవకాశం ఉంటుంది. అది ఏది సాధించాలన్నా ధైర్యం చాలా అవసరం. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ఇది పూర్తి చేయగలను అనేటువంటి మైండ్ సెట్తో కనుక నువ్వు దేన్నైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా దాని పరిష్కారం దొరుకుతుంది. ఇది నా వల్ల కాదు, ఎవరో ఒకరు సహాయం చేయాల్సిందే అని కనుక అనుకుంటే నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి మన మెదడుని ఎప్పుడూ చైతన్యంగా వంతంగా ఉంచుకోవాలని అంటే ఈ టిప్స్ని కనుక మనం ఫాలో ఫాలో అయితే ఖచ్చితంగా నీ మెదడు ఎప్పుడూ చైతన్యవంతంగా ఉంటుంది, నీ మేధస్సు పెరుగుతూ ఉంటుంది, నీలో ఉన్నటువంటి స్కిల్స్ కూడా డెవలప్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాలను గమనించి ఆచరిస్తారని కోరుతూ ప్రతి ఒక్కరి దగ్గర సెలవు తీసుకుంటూ మరి ఓపికగా ఈ వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.